ఈరోజు ఒక పేషెంట్ వాళ్ళ మదరు fever కి యాంటీబయాటిక్ రాయలేదేంటి అని అడిగారు. అసలు ప్రతి fever కి యాంటీబయాటిక్ వాడచ్చా లేదా? Hi, this is Doctor Chakrapani, consultant pediatrician. So first of all, fever అనేది ఒక సిమ్టమ్, అదేమి ఒక వ్యాధి కాదు, ఒక ఒక జబ్బుకు వచ్చే సిమ్టమ్, ఒక డిసీజ్కి వచ్చే సిమ్టమ్ అనమాట. సో ఈ కామన్గా fever అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు. మోస్ట్ కామన్ కాజెస్ ఇవి. సో వైరల్ ఇన్ఫెక్షన్కి మనం యాంటీబయాటిక్ వాడినా దానివల్ల యూజ్ ఏమి ఉండదు. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి మాత్రం డెఫినెట్గా యాంటీబయాటిక్ వాడాలి. సో మనం ఈ వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఎలా డిఫరెన్షియేట్ చేస్తామంటే, జనరల్గా బ్యాక్ వైరల్ ఇన్ఫెక్షన్ అయితే కొంచెం లో గ్రేడ్ ఫీవర్స్ ఉంటాయి, గ్రాడ్యువల్గా ఎవాల్వ్ అవుతుంది. పేషెంట్ కూడా బాగానే యాక్టివ్గా ఉంటాడు. fever ఉన్నప్పుడు కొంచెం డల్గా ఉన్నా మిగిలిన టైమ్స్లో బాగానే యాక్టివ్గా ఉంటాడు, బాగానే తింటూ ఉంటాడు. అండ్ జనరలైజ్డ్గా ఉంటాయి సిమ్టమ్స్, అంటే running nose, sore throat, headache, vomitings, motions, myalgias, ఇలాగ జనరలైజ్డ్గా సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి హై గ్రేడ్ ఫీవర్స్ ఉంటాయి. fever ఈవెన్ సిరప్స్ వాడినా కూడా బాగా హై గ్రేడ్ ఫీవర్స్ అంటే one naught one, one naught two, even one naught three కూడా రావచ్చు. లోకలైజ్డ్గా ఉంటాయి సిమ్టమ్స్, అంటే లైక్ థ్రోట్ పెయిన్ కానీ, ఇయర్ పెయిన్ కానీ, లేకపోతే యూరిన్ ప్రాబ్ యూరినరీ కంప్లైంట్స్ కానీ, లేకపోతే కాఫ్ కానీ, ఇలాగా లోకలైజ్డ్గా సిమ్టమ్స్ ఉంటాయి. అండ్ రెండోది పేషెంట్ సిక్గా ఉంటాడు అనమాట. fever లేకపోయినా fever ఉన్నా డల్గా ఉంటాడు, అపెటైట్ కూడా లూజ్ అవుతాడు అనమాట. సో ఇలా వైరల్ ఫీవర్స్కి antibiotics వాడటం అనేది మంచిది కాదు. బ్యాక్టీరియల్ ఫీవర్స్కి మాత్రం డెఫినెట్గా antibiotics ఫుల్ కోర్స్ వాడాలి. సో ఇప్పుడు మీ బేబీకి fever అనేది లాంగ్ స్టాండింగ్, ప్రొలాంగ్డ్గా, అంటే ఒక టూ త్రీ డేస్ కాకుండా ఇంకా ఎక్కువగా వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్స్ వస్తున్నాయి, పేషెంట్ డల్ డల్గా ఉన్నాడు, ఏం ఫీడింగ్ తీసుకోవట్లేదు అనుకుంటే మాత్రం డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి తగ్గట్టుగా ఇన్వెస్టిగేట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయించుకొని అప్పుడు యాంటీబయాటిక్ వాడటం అనేది మంచిది. Thank you.